Hello friends, welcome to Shabbu kitchen. నానమ్మ చేతి వంటకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఒక ఓల్డ్ రెసిపీని చూపించబోతున్నాను. ఇదేంటంటే కాకరకాయ కర్రీ ఫ్రెండ్స్. దీన్ని తినడం వల్ల షుగర్ అనేది అదుపులో ఉంటుంది. అలాగే మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది. ఇలా చేసుకొని వీక్లీ ఒక టూ టైమ్స్ తింటే కనుక చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఇప్పుడు మనము ఎలా వండుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నాను. దీన్ని చక్కగా పై పైన ట్రిమ్ చేసేసాను. తర్వాత వచ్చేసి లోపల గింజల్ని కూడా తీసేసుకున్నాను. ఒక నాలుగు ఉల్లిపాయల్ని తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా కాకరకాయలను సన్నగా తరిగేసి దీనిలో కొంచెం పసుపు, కొంచెం అంతా కల్లుప్పుని వేసేసి చక్కగా అంతా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇలా చేసుకోవడం వలన కాకరకాయలోని వాటర్ అంతా బయటకి వచ్చేస్తుంది. ఇలాగా కలిపేసి మనము ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా మనము ఉల్లిపాయల్ని తరిగేసుకుందాము. అంతలోగా చక్కగా ఇది వాటర్ని వదిలేస్తుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయల్ని సన్నగా ఇలా తరుక్కోవాలి చక్కగా. కొంచెం కొత్తిమీర అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేస్తాను. చూసారు కదా ఎంత వాటర్ వచ్చేస్తున్నాయో. దీనిలో నేను వాటర్ అనేది ఎక్కడా వేయలేదు, దానిలో నుంచి అదే వస్తుందన్నమాట వాటరు. మనం ఉప్పు కలుపుకున్నాం కదా, వాటర్ని వదిలేసింది. ఇక ఇలాగా చక్కగా వీలైనంత వాటర్ని చక్కగా పిండుకోండి ఫ్రెండ్స్. మీరు పిండగలిగినంత వాటర్ని పిండేసుకుంటే చక్కగా కూర అనేది అసలు చేదు కూడా ఉండదు. మీరు కాకరకాయ కూర తింటున్నారన్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. ఇలా అన్నంలో చక్కగా కలిపేసి పెట్టడం వలన పిల్లలకు కూడా అసలు కాకరకాయ కర్రీ అనేది ఇది తెలియదు అన్నమాట. చక్కగా ఉల్లిపాయలో కలిసిపోయి ఏదో వేరే క్యాబేజీ కూర అని అనుకుంటారు, అలా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత రసం అనేది వచ్చిందో. దాన్ని తాగాలి అనుకుంటే తాగొచ్చు. తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. కడుపులోని నులిపురుగులు కూడా చనిపోతాయి కాకరకాయ జ్యూస్ తాగడం వల్ల, కాకరకాయ కర్రీ తినడం వల్ల. ఇప్పుడు నేను గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇలాగా చక్కగా ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయని అలాగే పచ్చిమిర్చిని దీనిలో నేను వేసేసుకుంటున్నాను. వేసేసి అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా చక్కగా కరిగిపోతుంది ఫ్రెండ్స్. కాకరకాయ కూర తినడం వలన. ఫ్రై అంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా, ఆ ఆయిల్లో నుంచి తిని మనం హెల్త్ పాడు చేసుకునే కంటే ఇలాగా చక్కగా కూర వండుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. చక్కగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు దీన్ని కర్రీని ఇలాగా చేసుకుని తినడం వలన. ఇప్పుడు మనం దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపుని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ముందే కొంచెం వేసాను కాబట్టి కొంచెం తక్కువే వేస్తున్నాను. సాల్ట్ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూనే వేస్తున్నాను. ముందు మనము కాకరకాయ ముక్కల్లో కలుపుకున్నాం కదా, అందుకనేసి కొంచెం పసుపు ఉప్పు ఉంటుంది కదా దానిలో మనం ఎంత పిండినా కానీ, అందుకనేసి కొంచెం తగ్గించి వేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. కలిపేసుకొని చక్కగా మనం ఈ ఉల్లిపాయల్ని మగ్గేలాగా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. కాకరకాయను కూడా దీంతో వేసి ఫ్రై చేస్తే కనుక చేదు అనేది కొంచెం తగ్గిపోతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము కలిపేసుకున్నాం కదా, కాకరకాయలను కూడా దీనిలో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి మంటని. మళ్ళీ ఇంకొంచెం దీనిలో నుంచి లైట్గా వాటర్ వస్తాయి కదా, చక్కగా ఉల్లిపాయల్లో వాటరు ఈ కాకరకాయలో ఉంది చక్కగా అంతా ఫ్రై అవుతుందన్నమాట. చక్కగా ఇలా కలిపేసుకోండి. కాకరకాయలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీన్ని తినడం వలన చర్మం కూడా చక్కగా హెల్తీగా తయారవుతుంది. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ కాకరకాయ కూరతోటి. మనం ఇలా చేసుకుని తింటే కనుక చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి మీకు అందుతాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము.
Five minutes later.
Medium ఫ్లేమ్లో పెట్టాం కదా, అందుకనేసి మధ్య మధ్యలో ఒకసారి కలిపేసుకుందాము. చక్కగా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఈ ఉల్లిపాయతో పాటు కాకరకాయ కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ మనము ఒకసారి తీసి కలిపి చూసుకుందాము. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను నేను. వేసిన తర్వాత ఇప్పుడు మనము కారం అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కారం ఎక్కువ లేదా తక్కువ వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎలా తింటారు అనుకుంటే కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుంది ఈ కూర అనేది. ఎందుకంటే మన కాకరకాయలోని చేదుని అసలు తెలియకుండా చేస్తుందన్నమాట ఇలా చేసుకోవడం వలన. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అంటే ఈ కారం అనేది మొత్తం కూరకి పట్టాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ని నేను దీనిలో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి చక్కగా మళ్ళీ మనము మూత పెట్టేసి కుక్ చేసేసుకుందాము. ఈ కూర అంతా నేను బాగా డ్రై అయ్యేలాగా కుక్ చేసుకుంటాను, అందుకనేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ మాత్రమే వేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్లో ఇది సగం మగ్గిపోయింది, అందుకనేసి తక్కువ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీరని వేసేసి మళ్ళీ మూత పెట్టేసుకుంటున్నాను. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను మీకు కూర అనేది ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కూరలోని ఆయిల్ పైకి వచ్చేలాగా కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చక్కగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని మనము సిమ్లో పెట్టేసుకుందాము, ఎందుకంటే దీనిలో వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది కదా, అందుకనేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాము.
Five minutes later.
మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక ఆల్మోస్ట్ కర్రీ అనేది అంతా అయిపోయినట్టే. ఇలా కూరలోని ఆయిల్ అనేది సపరేట్గా అయిపోవాలి. ఇంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ కూర తిని చాలా హెల్తీగా మీ హెల్త్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. కాకరకాయ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చక్కగా ఇప్పుడు నేను కలిపేసుకొని వేడివేడి అన్నంలో తింటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.